హాయ్, హలో, నమస్తే, welcome to my channel Kavyasri. So Kavya అయితే రీసెంట్గా దసరా ఈవెంట్లో వస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. బట్ దసరా ఈవెంట్లో వస్తుందన్న సంగతి తెలుసు, కానీ ఏ ఛానల్లో వస్తుంది, ఎప్పుడు వస్తుందన్న విషయం తెలియదు కదా. సో దసరాకైతే జీ తెలుగులో జరగబోయే దసరా ఈవెంట్లో kavya అయితే రాబోతుంది. సో అక్కడ ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఇవ్వబోతుంది. సో ఈ మధ్యకాలంలో kavya అసలుకి ఈవెంట్కి వస్తుంది అంటే ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ తప్పనిసరిగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఇది బాగా వైరల్గా మారుతున్నాయి, ప్రతి డ్యాన్స్ కూడా వైరల్గానే మారుతుంది. ఇక జీ తెలుగులో రాబోతున్న దసరా ఈవెంట్లో kavya, అలాగే చాలామంది జీ తెలుగు సీరియల్స్లో వాళ్ళు, అలాగే చాలామంది కంటెస్టెంట్స్తో ఈ యొక్క దసరా చాలా హంగామాగా జరగబోతుంది. సో ఈ ఈవెంట్ కూడా బాగా గ్రాండ్గా వీళ్ళు సెలబ్రేట్ చేయబోతున్నారు. సో ఇంకొకటి వచ్చేసరికి నెక్స్ట్ బతుకమ్మ జాతర ఈవెంట్ కూడా జరగబోతుంది. అది స్టార్ మాలో జరగబోతుంది. అది కూడా స్టార్ మా పరివారంలో జరుగుతుంది. సో ఈ స్టార్ మా పరివారానికి kavya అలాగే తేజస్వి గౌడ ఇద్దరు కూడా మళ్ళీ రాబోతున్నారు. సో లాస్ట్ టైం బోనాల పండగకి ఎలా వచ్చారో ఈసారి మళ్ళీ బతుకమ్మ జాతరకు కూడా అలాగే వీళ్ళు స్టార్ మా పరివారంలో మళ్ళీ మనకు కనబడబోతున్నారు అప్కమింగ్ ఎపిసోడ్స్లో. సో ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు తెలియాలంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ డ్యాన్సులు, అలాగే జీ తెలుగులో రీసెంట్గా జరిగిన క్లాసికల్ డ్యాన్స్ కూడా kavyaki మంచి పేరు తెచ్చింది. సో ఇక రాబోయే Events లో తన డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్తో అందరినీ మెస్మరైజ్ చేయబోతుందని అర్థమైపోతుంది. సో అన్ని డ్యాన్స్ ప్రోగ్రామ్స్లో అలాగే Events లో తను మంచిగా పార్టిసిపేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి మంచి ఆపర్చునిటీస్ అందరికీ వస్తే మంచిదే కదా. సో ఎవరు టాలెంట్ని వాళ్ళు బయట పెట్టుకునేదానికి ఒక మంచి స్టేజెస్ వీళ్ళందరికీ దొరికినందుకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అప్పటి రోజుల్లో అంతహా చూపించేదానికి కానీ ఏదైనా టాలెంట్ని ప్రూవ్ చేసుకునే దానికి తక్కువ ఆపర్చునిటీస్, బట్ ఇప్పుడైతే చాలా ఆపర్చునిటీస్తో అందరికీ మంచి మంచి ఆపర్చునిటీస్ అయితే వస్తున్నాయి స్టార్ మా వల్ల, జీ తెలుగు వల్ల, ఈటీవీ వల్ల. వీళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు ఇన్ని ఈవెంట్స్ని కండక్ట్ చేస్తున్నందుకు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.